haryana కి వచ్చినాక ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరు వస్తే ఎవరిని నమ్మాలో నమ్మాలో అర్థం కా కాలేదు.
రైతుల దగ్గరికి వెళ్ళినాం, చాలా విలేజెస్కి వెళ్ళినాం, సిర్సా కానీ వేరే దగ్గర ఎక్కడికి వెళ్ళినా కానీ పాల గురించి ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వలేదు.
haryana మొత్తం ఒక ఒక్క జిల్లా కాకుండా మొత్తం haryana లో ఉన్న జిల్లా మొత్తం తిరిగినాం. మూడు సార్లు పాలు పిండి చూసుకున్నాం మేము. మళ్ళీ రేటు కూడా మాకు రీజనబుల్ అనిపించింది.
ఫస్ట్ కాంటాక్ట్ అన్ననే కానీ మేము నమ్మలేదు ఫస్ట్.
सभी dairyfarmers को हनी dairyfarm की ओर से नमस्कार। मैं आपका अपना भाई। आज हमारे पास जगित्याल hyderabad से, तेलंगाना से कस्टमर आए हुए हैं। इन्होंने हमारे dairyfarm से नाइन मिल्किंग buffalo purchase किया है, जिसमें सभी का सभी भैंस बिल्कुल टॉप क्वालिटी का है। भैया पूरा haryana कवर करके, पूरा haryana में रेट का क्वेरी करके फिर हमारे dairyfarm पे आए हैं। तो सभी यंग farmers की टीम है। तो पूछते हैं भैया और ने बहुत अच्छा शेड अपना रेडी किया है। दो सौ buffalo का भैया और का प्लानिंग है आगे चलकर। तो बहुत अच्छे भैया, सभी लोग न्यू farmers है। तो अभी मिल्किंग भी चल रहा है भैया से, तो पूछते हैं तो भैया कैसा रहा आपका एक्सपीरियंस, प्रॉपर telugu में बताओ भैया आप।
भाई मेरा नाम శేఖర్ है. నేను తెలంగాణ జగిత్యాల జిల్లా నుంచి వచ్చిన, జగిత్యాల మాది ప్రాపర్. మేము మొత్తం కారు తీసుకొని haryana కు వచ్చినాం. haryana లో బాగా చోట్ల తిరిగినాం. ఎక్కడ కూడా ఏది కూడా మాకు కరెక్ట్ అనిపించలే. చాలామంది బ్రోకరు ఇదంతా మాకు ఏది కూడా నచ్చలేదు. అన్నకు ఫోన్ చేసినాం. ఫోన్ చేయగానే మంచిగా డైరెక్ట్ రెస్పాండ్ అయ్యిండు. మా ముంగటనే పాలు పిండిపిచ్చి ఒక మూడు నాలుగు సార్ల పిండిపిచ్చి మాకు చూపెట్టి మంచి మంచి గేదెలను ఇచ్చిండు. అట్లనే ఇంకా ఇక్కడ ఉండడానికి కూడా మంచి వ్యవస్థ ఏర్పాటు చేసిండు.
तो शेखर भाई, जैसे आप हमारे dairyfarm के ऊपर आए तो और फार्मों से आपको हमारे फार्म में क्या चेंजेस लगे कि भाई और फार्मों से हमारा फार्म क्या अलग काम कर रहा है?
మేము
देखो भैया, भैंस तो सभी लोग बेच रहे हैं, यहाँ पे आप आए, आपका कितनी जल्दी सिलेक्शन हुआ और buffaloes का क्वालिटी आपको कैसा मिला? आप पूरा haryana घूमे, आने से पहले आपका बहुत क्वेरी था मन के अंदर, बहुत डर भी था कि हम किसी गलत जगह ना फंस जाए, किसी ब्रोकर के चक्कर में ना फंस जाए, किसी एजेंट के चक्कर में ना फंस जाए। तो भैया आप इतनी दूर से आए, अपनी गाड़ी से आए आप लोग, तो क्या क्या आपको प्रॉब्लम आया? और जो हमारे farmers है भैया, इसमें मैसेज दो, ये जो आपके hyderabad से आंध्रा से सब फार्मर है ना, ये सब आपकी बात सुन के जब इधर आएंगे तो उनको प्रॉपर जो सच्चाई है, जो झूठ झूठ ना बोलना भैया, जो सच्चाई है वो सच्चाई बोलो भैया आप।
మేము ఏంటంటే మేము ఒక కారు తీసుకొని haryana మొత్తం ఒక ఒక్క జిల్లా కాకుండా మొత్తం haryana లో ఉన్న జిల్లా మొత్తం తిరిగినాం. అట్లనే రైతుల దగ్గరికి పోయినాం. ఎక్కడ కూడా మాకు ఏది క్లారిటీ అనిపించలేదు. అట్లనే కొంతమంది బ్రోకర్ల దగ్గరికి పోయినాం. ఎవరు కూడా సరైన ఇన్ఫర్మేషన్ లేదు, సరైన రేట్ లేదు, సరైన గేదెలు కూడా చూపించలే మాకు. మేము అన్నకు ఫోన్ చేసినాం. ఫోన్ చేయగానే తొందర రెస్పాండ్ అయ్యి మాకు లొకేషన్ పెట్టి మమ్మల్ని ఇక్కడ పిలిపించుకొని ఎట్లా ఒక ఒకటే రోజులో మేము నాలుగు రోజులు తిరిగితే ఎక్కడ కూడా మాకు నచ్చకపోగా అన్న దగ్గరికి వచ్చిన తర్వాత ఒకటే రోజుల మనకు తొమ్మిదింటికి తొమ్మిది ఒకటే రోజుల సెలెక్ట్ చేయించి మంచిగా మామూలుగానే పాలు విండిపించి మూడు సార్లు పాలు విండి చూసుకున్నాం మేము. మాకు మంచిగా అనిపించింది. మళ్ళీ రేటు కూడా మాకు రీజనబుల్ అనిపించింది. అందుకే మేము అన్న దగ్గర తీసుకోవడం జరిగింది. అట్లనే ఇంకా ఉండటానికి కూడా మంచి ఫెసిలిటీ ఇచ్చిండు, ఏ ఇబ్బంది లేకుండా చూపించిండు. ఒక్క కాడ కాకపోతే పది జాగాలలో దింపించిండు, రైతుల దగ్గర తీసుకో తీసుకుపోయిండు. అక్కడ కూడా మేము పాలు విండిపించుకొని చూసుకున్నాం. మేము అన్ని రకాలుగా మాట్లాడుకున్నాం. వాళ్ళు చెప్పిన రేటుకు మనోడు ముందటుండి మాట్లాడి తక్కువ చేయించి మాకు రీజనబుల్ రేట్ ఇప్పించిండు.
तो भैया बड़े भाई आप भी आए इतनी दूर पे, सारे के सारे अब यंग farmers है भैया, तो आपको भैया इतनी दूर आए आप, क्वालिटी आपने hyderabad में buffaloes देखा बहुत जगह, और उसके बाद आप haryana भी आए सर, तो आपको क्या चेंजेस लगा यहाँ पे पंडित dairyfarm में, तो वो सर आप थोड़ा वीडियो के माध्यम से बताओ सर।
మేము వాస్తవంగా కొత్త ఎక్స్పెరిమెంటల్గా స్టార్ట్ చేసినాం ఒక dairyfarm కొత్త నూతనంగా. ఇందులో భాగంగా మేము ఏంటంటే ఎన్డీడీబీ స్కీమ్ కూడా తర్వాత పెట్టుకుందామని ఆలోచన ఉంది. ఒక రెండు వందల గేదెల దాకా అవసరం పడుతుంది. సో అందుకని haryana మొత్తం విజిట్ చేసినాం. ప్రతి మార్కెట్ కావచ్చు, ప్రతి రైతు కావచ్చు, ప్రతి ఏరియా, ప్రతి జిల్లా తిరిగినాం. ఇస్సార్ కావచ్చు, సిరిసా కావచ్చు, ఉగ్లానా మార్కెట్ కావచ్చు, ఇట్లా అన్నీ తిరిగి చివరికి అన్నకి అంటే ఫస్ట్ ఫస్ట్ కాంటాక్ట్ అన్ననే కానీ మేము నమ్మలేదు ఫస్ట్. ఇక్కడ ఎట్లుంటుందో ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి ఉంటే ఇక్కడ తీసుకోపోదాం కావచ్చు. కాకపోతే మేము అన్నీ చూసి వచ్చిన తర్వాత ఇక్కడ జెన్యూన్ అనిపించింది కాబట్టి మాకు పర్ఫెక్ట్ బ్రీడ్ అనిపించింది murra జాతి గేదెలు ఇక్కడ. సో అట్లా పాలు వెండి చూపించినా కూడా ఎక్కడ కూడా ఈ క్వాలిటీ లేదు, ఇంత ఇంత క్వాంటిటీలో పాలు లేవు, రేటు కూడా బ్రీడ్కు తగిన రేటు చెప్పి పర్ఫెక్ట్గా మాకు అర్థమయ్యేలాగా. haryana కి వచ్చినాక ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరు చూస్తే ఎవరిని నమ్మాలో నమ్మాలో అర్థం కా కాలేదు. కానీ అన్ని భయం చూసిన తర్వాత పర్ఫెక్ట్ నమ్మకం వచ్చింది. సో అందుకని ఇక్కడ స్టక్ అయిపోయి ఇక్కడ పర్ఫెక్ట్గా తీసుకొని వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఫుల్ హ్యాపీ తీసుకోవడం. ఓకే,
कुछ कहना चाहेंगे आप? तो सर हम यही मैसेज देना चाहते हैं, देखो भैया भैंस तो बहुत, देखो सर haryana के अंदर इतना भैंस नहीं है, उससे ज्यादा ट्रेडर लोग काम कर रहे हैं, लेकिन सर हमारे फार्म में लोगों से क्या लगा है वो आप जब हमारे पास आओगे जब आपको प्रॉपर बात का पता लगेगा। देखो सर यहाँ पे कोई ब्रोकर वाला काम नहीं है। पहली बात तो सर हम कोशिश करते हैं अपने फार्म पे ज़्यादा से ज़्यादा भैंस हम फार्मर को अवेलेबल करवा के देते हैं। यहाँ पे भैंस रखने का क्या फायदा, आपको इधर उधर देखने का, मिल्किंग देखने का कोई वो नहीं है। आप इधर रुक के अपने सामने दो टाइम, तीन टाइम, चार टाइम, जब तक फार्मर नहीं सेटिस्फाइड होता ना, जब तक वो हमारे फार्म पे मिल्किंग देख सकता है, कोई उनको यहाँ पे रोकने टोकने वाला नहीं है कि आपने दो टाइम देख लिया, तीन टाइम देख लिया। हमारे यहाँ पे भैया हम सुबह फार्मर को पाँच बजे उठा के खुद अपने आप से उठा के दिखाते भैया देखो दूध का टाइम हो गया, दूध देख लो।
लेबर अपने साथ लेके आए हुए हैं।
ये भैया भाई आए हुए हैं, ये भी पंद्रह साल से dairy farming में है, बहुत अच्छा दूध निकालता है भाई, ठीक है। तो भाई से बात करते हैं कैसा भैंस लगा, भैंस का धार, चुआई, निप्पल कैसा लगा सभी भैंसों?
धार चुआई सब अच्छा है, सब चीज़ अच्छा है।
इधर आए, आने के बाद में सब चीज़ अच्छा है। ऑलरेडी इधर पहले से हम लेके गया, पहले से लेके गया, इधर से सब चीज़ अच्छा है, ए टू जेड।
ठीक है भैया। तो भैया आप लोग कैसा एक्सपीरियंस बताना चाहेंगे, आप लोगों को कैसा एक्सपीरियंस रहा?
तीन टाइम दूध देखकर।
आप भी फर्स्ट टाइम haryana में आए, आप लोगों को कैसा एक्सपीरियंस रहा?
సో యాక్చువల్గా మేము haryana చాలా మందిని అడిగినాం, haryana గేదెలు ఎట్లుంటాయంటే haryana బ్లడ్ లైన్ బాగుంటుందని చెప్పారు.
निशानी बांध बांध
అంటే ఆ బ్లడ్ లైన్లోనే ఆ బ్లడ్లోనే ఉంటుంది, haryana కు సంబంధించిన గేదెలలో జీన్లోనే ఉంటుంది. దాంట్లో అంటే మామూలు గేదెలు ఇప్పుడు ముంబైలో కానీ లేకపోతే మహారాష్ట్రకు సంబంధించిన కొన్ని మండీలు అవి ఉన్నాయి, అక్కడ తీసుకొస్తే మనకు ఎక్కువ పాలు స్టార్టింగ్లో ఇస్తే కానీ కంటిన్యూస్గా వన్ ఇయర్ అంటే టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ అట్లా ఇవ్వవు అని చెప్పారు.
सिलेंडर बच्चे को पिला दिए दूध, थोड़ा और छोड़ दे, बेटे बच्चे भूखे हैं सारे। और ना बेटे बच्चे यहाँ बांध दिए
సో అందుకోసమని haryana కు వచ్చినాం. సో మేము రైట్ ప్లేస్ కోసం వెతికే క్రమంలో చాలా డిస్ట్రిక్ట్స్ తిరగాలని ఫిక్స్ అయ్యి మా వెహికల్ ఓన్ వెహికల్ తీసుకొని వచ్చినాం.
ठीक है।
ఓన్ వెహికల్లో మేము మాకు సంబంధించిన ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేసుకొని చాలా రోజులు ఇక్కడ స్టే చేసే విధంగా వచ్చినాం.
नंबर मेरे को व्हाट्सएप कर दे,
సో దానికోసమని మేము దాదాపుగా ఫస్ట్ ఎట్లా ఫిక్స్ అయినామంటే డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకుందాం, రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకుంటే వర్కౌట్ అవుతుందేమో అని రైతుల దగ్గరికి వెళ్ళినాం. చాలా విలేజెస్కి వెళ్ళినాం, సిర్సా కానీ లేకపోతే ఇక్కడ రోహతక్ కానీ చాలా హుక్లానా మండీకి వెళ్ళినాం. చాలా మండీస్ కూడా విజిట్ చేసినాం. కానీ ఎక్కడ కూడా మనకు కావాల్సిన క్వాలిటీ దొరకలేదు. సో ఇక్కడికి ఫైనల్గా ఇక్కడికి పండిట్ డైరీ ఫామ్కి వచ్చినాం మేము. అంటే ఫస్ట్ టైం మేము పండిట్ డైరీ ఫామ్ వాళ్ళని కాంటాక్ట్ అయినాం, మనీబాయ్ని కాంటాక్ట్ అయినాం. బట్ ఏంటి అంటే మాకు ఫస్ట్ నమ్మకం కలగలేదు. మిగిలిన విషయాలన్నీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అన్ని అర్థమైన తర్వాత లాస్ట్లో మాకు పండిట్ డైరీ ఫామ్ వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా బ్రీడ్ కానీ అండ్ క్వాలిటీ కానీ మెయింటైన్ చేస్తారనే విషయం తర్వాత అర్థమైంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ రిసీవింగ్ కానీ అండ్ వాళ్ళ మెయిన్గా అనిమల్ క్వాలిటీ చాలా బాగుంది.
मुड़े वाले लगा ले जल्दी,
సో మేము చూడంగానే మేము జనరల్గా ఏంటి అంటే చాలా సెర్చ్ చేసినాం, పర్ఫెక్ట్ అనిమల్ అంటే ఎట్లా ఉండాలి ఏంది అనే విషయాలు చాలా స్టార్టింగ్లోనే సెర్చ్ చేసినాం.
कैंची के काम में।
ఆ విషయాలన్నీ చూస్తే ఇక్కడ కరెక్ట్గా టాలీ అయినాయి. సో మాకు నమ్మకం కలిగింది చూడడంతో. రెండో విషయం ఏంటంటే పాలు పిండుకోమని వేరే దగ్గర ఎక్కడికి వెళ్ళినా కానీ పాల గురించి ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వలేదు. సో మీరు ఇక్కడ పిండుకొని చూడండి, మేము ఇప్పుడు మాత్రమే గ్యారంటీ ఇస్తాం, ఒకటే పూట గ్యారంటీ ఇస్తామని చెప్పారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మూడు పూటలు, నాలుగు పూటలు, ఐదు పూటలు మీ ఇష్టం, అవసరమైతే వారం రోజులు పిండుకోని అని చెప్పారు. సో ఆ విషయంలో మాకు పర్ఫెక్ట్ అనిపించింది. సో పిండుకొని చూస్తే కూడా హై క్వాలిటీ ఉన్నది, మంచిగా తొమ్మిది లీటర్లు పది లీటర్లు అట్లా ఇచ్చే గేదెలు ఉన్నాయి. మేము సెలెక్ట్ చేసుకున్నాం. క్వాలిటీ విషయంలో అండ్ రేటు విషయంలో కూడా చాలా బాగుంది.
टोटली सेटिस्फाई हो पंडित dairyfarm से?
Fully satisfied.
Fully satisfied,
तो भैया टोटली fully satisfy है।
Yes.
fully satisfied.
तो भैया farmer को कुछ मैसेज देना चाहेंगे आप अपने telugu में, जो पंडित dairyfarm पे आपका वीडियो देख के आना चाहते हैं?
So haryana ఎవరైనా రావాలనుకుంటే మెయిన్గా అంటే మేము మేము అంటే మీరు కొత్తగా వచ్చే వాళ్ళు ట్రైన్కో లేకపోతే ఫ్లైట్కో వచ్చి ఒక రోజులో వచ్చి ఎవరినో ఒకరినే కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుపోవద్దు అంటే అట్లా తీసుకుపోతే మోసం అవుతుంది అనే ఉద్దేశంతో మేము ఏం చేసామంటే ఎక్స్పెరిమెంటల్గా టోటల్గా haryana మొత్తం తిరగాలని ఫిక్స్ అయినాం. సో అట్లా తిరిగే క్రమంలో మాకు అర్థమైంది, మాకు అర్థమైన విషయాలు మీకు చెప్తున్నాం. డైరెక్ట్ ఇక్కడికి వచ్చి మీరు క్వాలిటీ గేదెలను తీసుకెళ్ళచ్చు.
बहुत बहुत शुक्रिया भैया, बहुत बहुत धन्यवाद भैया ट्रस्ट करने के लिए पंडित dairyfarm.
Thank you bye. Thank you bye.
Right, thank you.
किसान को देखते हैं काफी शानदार ये सभी भैंसा टॉप ब्रीड का बिक्री होके जा रहा है hyderabad के लिए।
भाई, thank you. Thank you भैया। Best of luck भाई।
जो भी किसान भाई टॉप क्वालिटी का भैंस खरीदी करना चाहता है वो पन्नी dairyfarm haryana करनाल से कॉन्टेक्ट कर सकते हैं।
इसकी बना दियो, इसकी बना दियो।
तो ये हमारे भैया खुद अपना लाइव मिल्किंग कर रहे हैं। तो भैया कैसा एक्सपीरियंस है, संतुष्ट है टोटली?
बहुत अच्छा, बहुत अच्छा, सब चीज अच्छा।
बहुत अच्छा। तो कैसा है भैंस का धारपान? तो telugu में क्या बोलना चाहेंगे farmers को telugu में जो इधर आना चाहते हैं?
అందరు మంచిగా ఉన్నాయి, ఆడ వచ్చి తీసుకోపో, ఏం కాదు. అది మూడు పూట పాలు చూడాలి, అది మంచిగా ఉన్నాయి, ఏం లేదు, ఏం టెన్షన్ లేదు.
तो और भी आप पहले भी आप haryana में आए हैं, आप haryana में और भी जगह भी हैं, तो पन्नी dairyfarm का कैसा लगा आपको?
పన్నీర్ dairyfarm మంచిగానే ఉన్నాయి.
तो अभी भी आप इधर खुद धार पाना देख रहे हैं, तो कोई किसान उधर से आना चाहता है आपसे आपके पास, तो आपसे कैसे कॉन्टेक्ट करेगा वो?
నంబర్ है।
ठीक है भैया जी। तो भैया मेरी बात सुनिए, आप अपना कुछ कहना चाहेंगे, आप कुछ मैसेज देना चाहेंगे farmers को?
मैसेज यही देना चाहेंगे, అందరు మంచిగా ఉన్నాయి, ఏది లేదు, టెన్షన్ లేదు, ఏం ప్రాబ్లం లేదు. వచ్చి అది ఉండేదానికి అన్ని సిస్టమ్ ఉన్నాయి, అన్ని రావాలి, రాయి వచ్చి అది మూడు పూట పాలు పిండి అన్ని చూడాలి, ఏం లేదు.
ओए हाथ ले डगरू, इसके बाद और
बहुत बहुत शुक्रिया।
haryana లో అందరితో మంచి పన్నీర్ డైరీ ఫారం మంచిగా ఉన్నాయి.
भैंस ना लगाइए, पहले तीन भैंसे लोड करवा दो।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.